హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన పాత పెండింగ్ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, ఐదు వేల కోట్ల రూపాయలు మన రైతుల ఖాతాలో ఎప్పుడు డబ్బులు జమ చేస్తారని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే వానాకాలం సీజన్లో కూడా చాలా వరకు అయితే డబ్బులు అయితే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది కదా. అదేవిధంగా గడిచిన యాసంగి సీజన్లో కూడా కేవలం నాలుగు ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే డబ్బులు అయితే ఇచ్చారని, పది ఎకరాలు కలిగిన అస్సలు రైతు కూడా డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారు. అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో పాత బకాయిలు డబ్బులు ఇస్తున్నారు, అలాగే ఏ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి రైతన్నలు మీరు కనుక రైతు భరోసా సంబంధించిన డబ్బులు పొందాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వీడియో అయితే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజు ఏ మాత్రం వస్తుందో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే మన రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ బకాయిలను మనకైతే ఎప్పుడెప్పుడు డబ్బులు ఇస్తారని చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం మారి చాలా రోజులు అవుతున్నా సరే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎలాంటి డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారండి. సో రైతు భరోసా సంబంధించిన వచ్చేసి డబ్బులు మన తెలంగాణలో రావాలంటే పాత బకాయిలు దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల వరకు అయితే రావాలండి. ఈ ఐదు వేల కోట్ల రూపాయలు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారంటే ముందుగా వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు ఏదైతే పాత పెండింగ్ అయితే ఉన్నాయో వాటికి సంబంధించిన డబ్బులు మాత్రం మన తెలంగాణలో ఉన్న వారికైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఆగస్టు ఎనిమిదో తారీఖున ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో సో రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ పది ఎకరాల లోపు ఉన్న వారికైతే పూర్తి స్థాయిలో ఆగస్టు పదిహేనో తారీఖున డబ్బులు విడుదల అవుతున్నాయండి. దాంతోపాటు యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు కూడా అదే రోజున విడుదల చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు. అదేవిధంగా ఆల్రెడీ క్యాబినెట్లో కూడా పాత బకాయిల గురించి మాట్లాడుకున్నారట. ఎందుకంటే పాత బకాయిలు మన తెలంగాణలో రైతులకైతే ఆర్థికంగా చాలా ఇబ్బంది అయితే కలుగుతుంది కాబట్టి సో దాని గురించి మనకైతే మాట్లాడడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు పాత బకాయిలు వచ్చేస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం తరపున జమ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం తప్పకుండా మీతో షేర్ అయితే చేసుకుంటా అండి, ఓకేనా?